Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రిబ్బన్స్, రబ్బర్ బ్యాండ్కి రిబ్బన్స్ కుట్టి ఈజీగా రబ్బర్ రిబ్బన్స్ వేయడం ఎలానో చూద్దాము. పిల్లలకి జుట్టు కట్ 6 మంత్స్కి ఒకసారి జుట్టు కట్ చేస్తే బాగా పెరుగుతుంది కదా. ఆ కట్ చేసినప్పుడు రిబ్బన్స్ కట్టడానికి రాదు. కొంతమందికి ఎర్లీ మార్నింగ్ స్కూల్ ఉంటుంది, అప్పుడు కూడా రిబ్బన్స్ వేసి కట్టడానికి టైం ఉండదు కదా. అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. రెండు రబ్బర్ బ్యాండ్స్ని దగ్గర పెడితే కుచ్చు ఎంత పెద్దగా అనిపిస్తుందో చూడండి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. నేను 1.5 మీటర్ తీసుకున్నాను రిబ్బన్స్ని. వాటిని కొత్త రిబ్బన్స్ తెచ్చేసి వాటిని కొన కట్ చేసేసి, బ్యాంగిల్ స్టోర్ అయినా సరిగ్గా కట్ చేసేయలేదు, అందుకే కొనాని నీట్గా కట్ చేశాను. ఒక రిబ్బన్స్కి 2 సైడ్స్ నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ కట్ చేసినా మనం నీట్గా కట్ చేసుకోవాలి. అలా ఇంకొక రిబ్బన్కి కూడా కట్ చేస్తున్నాను. అలా 4 సైడ్స్ కట్ చేసుకోవాలి. అప్పుడే మన మామూలుగా జుట్టుకి రిబ్బన్ వేయాలన్నా నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే కుచ్చు మంచిగా అనిపిస్తుంది, లేకపోతే నీట్గా ఉండదు, ఇంకా ఇలా వెళ్తాయి. ఇలా 4 సైడ్స్ బాగా కట్ చేసుకొని ఇప్పుడు క్యాండిల్ వెలిగించుకోవాలి. ఇవి పడేస్తున్నాను. క్యాండిల్ వెలిగించుకొని ఈ కొనాలని కాల్చుకోవాలి. మిషన్ మీద పీకో కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. జాగ్రత్తగా కాల్చుకోవాలి, ఎక్కువ తక్కువ కాలిస్తే లోపలికి పోయి గలీజ్గా ఉంటుంది. 4 సైడ్స్ కాల్చేసుకున్నాము. ఒక్కొక్క రిబ్బన్కి 2 సైడ్స్ ఇలా కాల్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా కాల్చుకున్నాం కదా. ఇప్పుడు ఈ రిబ్బన్ని ఫోల్డ్ చేస్తున్నాను. ఇది అర్ధ మీటర్ ఉంది, ఈ రిబ్బన్ హాఫ్ మీటర్ ఉంది. ఇంకా కుచ్చులు ఎక్కువ కావాలంటే మీటర్ రిబ్బన్ తీసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంత చాలే అనేసి 3 3, ఒక సైడ్ 3, ఒక సైడ్ 3, 6 కుచ్చులు వచ్చాయి, చాలు కదా అనేసి ఇప్పుడు బ్లాక్ దారమే తీసుకోవాలి. బ్లాక్ రిబ్బన్స్కి, వైట్ రిబ్బన్స్కి అయితే వైట్ దారం తీసుకోవాలి.
ఇలా కుచ్చుని ఫస్ట్ సెట్ చేసుకోవాలి. మొత్తం 3 కుచ్చులు వచ్చే విధంగా సెట్ చేశాను. 3 ఇష్టం లేని వాళ్ళు 2 తోటి సెట్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కుచ్చులు కావాలన్న వాళ్ళు 6, 8 అలా వస్తాయి. ఈవెన్ నెంబర్ ఏదైనా వస్తుంది. ఎక్కువ రిబ్బన్ తీసుకుంటే 6 చాలు, ఎక్కువ అవసరం లేదనేసి నేను అలా తీసుకున్నాను. ఇప్పుడు సూదిలో దారం పెట్టి ముడి వేసి ముందుగా పెట్టుకోవాలి. ఆ సూదితో ఇలా కుట్టాలి. కుచ్చుని ఏ విధంగా పెట్టుకున్నామో ఆ విధంగా ఇలా పట్టుకొని దాని చుట్టూ ఇలా దారం చుట్టుకోవాలి. ఒకసారి తీసి ఇలా 3 సార్లు చుట్టుకోవాలి. కుట్టాలి. కుచ్చులన్నీ ఊడిపోకుండా 3 కుట్లు కుట్టాలి. ఇలా వెడల్పు అంటూ ఉండాలి, లేకపోతే ఒక దగ్గరకు వచ్చిందనుకో అది కుచ్చులాగా అనిపించదు మనకి. 2-3 టైమ్స్ కుట్టిన తర్వాత ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ బ్లాక్ తీసుకోవాలి. మంచిగా ఉన్న రబ్బర్ బ్యాండే తీసుకోవాలి. బ్లాక్ దొరుకుతాయి మార్కెట్లో. ఒకటే డబ్బాలో 20 రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి. ఇవి రబ్బర్ బ్యాండ్లోని లోపలనే ఎలాస్టిక్ ఉంటుంది రబ్బర్ బ్యాండ్ లోపల. అలాంటి రబ్బర్ బ్యాండ్స్ తీసుకుంటే దానికి ఒక 3 టైమ్స్ స్టిచ్ వేయాలి రబ్బర్ బ్యాండ్కి కుచ్చుకి కలిపి. అప్పుడు కుచ్చు ఊడిపోకుండా ఉంటుంది, వాష్ చేసినా ఊడిపోదు. ఒకసారి కుట్టు పెట్టుకుంటే 1 ఇయర్ వరకు పనికొస్తాయి. వీక్లీ వన్సారి పిండుకుంటే సరిపోతుంది. 3 టైమ్స్ వేయాలి కుట్టు. గట్టిగా లేదని అనిపిస్తే 5 టైమ్స్ వేసుకోవచ్చు. 3 టైమ్స్ వేస్తే సరిపోతుంది. 3 టైమ్స్ వేసి 3 వేసుకోవచ్చు. జూన్ అనగానే స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు 3 వేస్తున్నాను చూడండి. పిల్లలు పొద్దున్నే లేవాలి. పిల్లలు అంటే పిల్లలు లేవరు కదా, వాళ్ళని లేపడం ఒక టాస్క్, వాళ్ళని రెడీ చేయడం. ఇన్ని రోజులు 2 మంత్స్ ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా బద్ధకం అయిపోతుంది. థ్రెడ్ కట్ చేశాక ఎలా ఉందో చూడండి. మన రబ్బర్ బ్యాండ్ కుచ్చి చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొక రబ్బర్ బ్యాండ్ తీసుకొని అలానే తయారు చేస్తున్నాను. ఇది కూడా అంతే 3 సెట్ చేసుకోవాలి. సెట్ చేసి పెట్టుకొని ఒకటి చూస్తే అర్థం కాకపోయినా ఇది చూస్తే నీట్గా అర్థమవుతుంది అనేసి రెండోది కూడా వీడియో తీసి చూపిస్తున్నాను. ఒకసారి ఇది దారం తీసి 3 వేసి ఇలా కుట్టుకోవాలి 2 టైమ్స్. మళ్ళీ దాన్ని కుట్టు వేయాలి. అప్పుడు ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది.
ఎందుకంటే వీక్లీ వన్స్ ఖచ్చితంగా వాష్ చేయాల్సింది. మనకు జుట్టుకున్న ఆయిల్ రిబ్బన్స్ కంటుతుంది కాబట్టి బ్లాక్ ఉన్నా కనిపించవు, కానీ పిండుతూ ఉంటే మురికి వెళ్తుంది కదా. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్కి కుడుతున్నాను. కుచ్చులు 3 టైమ్స్ కుట్టుకోవాలి, ఈ రబ్బర్ బ్యాండ్కి 3 టైమ్స్ కుట్టాలి. అసలు ఎన్నిసార్లు వాష్ చేసినా అసలు ఊడిపోదు. రిబ్బన్స్ వేసినన్ని రోజులు జుట్టు చాలా బాగా పెరుగుతుంది పిల్లలకి ఎవరికైనా. ఎందుకంటే టైట్గా ఉంటుంది కదా, జుట్టు లేవకుండా ఉంటుంది, మంచిగా ఆయిల్ పెడతాం కదా. మూడేస్తే సరిపోతుంది, గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఇప్పుడు థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 రిబ్బన్స్ రెడీ అయిపోయాయి. ఎంత బాగా అనిపిస్తున్నాయో చూడండి. రిబ్బన్స్ వేసుకుంటే స్కూల్కి వెళ్ళే కళ వచ్చేస్తుంది పిల్లలకి. ఎంత బాగున్నాయో చూడండి. ఎంత మనకి ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోయాయి ఇంట్లోనే రిబ్బన్స్తో రబ్బర్ బ్యాండ్స్. పొద్దున మార్నింగ్ పిల్లలకి వేయడం కూడా తొందరగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. Comments రూపంలో తెలియజేయండి ఈ వీడియో మీకు ఎలా ఉందో. నా ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.